నమస్కారం న్యూస్కి స్వాగతం నా పేరు సంధ్య ముందుగా జగిత్యాల జిల్లా మెట్పల్లిలో ఈరోజు మున్సిపల్ కమిషనర్ టి మోహన్ ఆదేశాలతో ఇన్ఛార్జ్ శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీ గుర్రం రత్నాకర్ ఆధ్వర్యంలో పలు ఐస్ క్రీం ఫ్యాక్టరీలపై దాడులు మరియు ప్లాస్టిక్ కవర్లు వాడుతున్న కిరాణా దుకాణాలపై దాడులు నిర్వహించి జరిమానా విధించడమైనది కమిషనర్ గారు మాట్లాడుతూ ఐస్ క్రీం ఫ్యాక్టరీల యజమానులు లైసెన్స్ తీసుకోకుండా ఐస్ పైన మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఎక్స్పైరీ డేట్ లేక అమ్ముతున్నారని మరియు పరిసరాలు పరిశుభ్రత పాటించకుండా ఉంటున్నారని నా దృష్టికి వచ్చిందని తెలిపినారు దాడులు నిర్వహించి చూడగా కొంతమంది లైసెన్స్ లేకుండా మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేకుండా ఎక్స్పైరీ డేట్ లేకుండా అమ్ముతున్నారు పరిశుభ్రత పాటించడం లేదని వారికి జరిమానా విధించడమైనది లైసెన్స్ లేకుండా డేట్ లేకుండా అమ్మినచో పరిశుభ్రత పాటించకుంటే కఠిన చర్యలు తప్పవని తెలిపినారు పలు షాపులలో ప్లాస్టిక్ కవర్లు వాడుతున్నందున ప్లాస్టిక్ కవర్ స్వాధీనం చేసుకుని జరిమానా విధించడమైనదని తెలిపినారు ఈ కార్యక్రమంలో ఎన్విరాన్మెంట్ ఇంజనీర్ విష్ణు ముజీబ్ పున్నం నాయక్ నరేష్ అశోక్ నరసయ్య పాల్గొన్నారు तुम बारह महीने का कैसा देते इस पे बोलो क्लासिक तो और भी अभी बराबर नहीं है हां फिर करो काला डीछा करो चल कर जा निकाल वापसी करो आबोला तुम्हारे से पाओ काला आबोला और लाइसेंस भी नहीं है मुंसिपल का लाइसेंस भी नहीं है

तो ये सर कोटले से आता है, और ये बिल बात आता अंदर रखो। पर तो आता कपड़ा इनविच वाली जोड़ी थी। रोड में ऐड करते कपड़ा होना। तो अबे वो ना रोड में ऐड करते कपड़े साइड के जो है सर वाइट है क्या वाइट है न्यूज़ से। तीन ऐड करते पढ़ते रह करते हैं फाल आधुनिक है तुम्हारा कप को स्टार हाँ, कप का है बताओ स्टार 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 कप ऐसे वाले खाली कप खाली है वाली खाली मैंने बना रहा था ये। है ये कप ऐसे तो दे देखो सुनाओ